హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో ఉన్నటువంటి కేసీఆర్ కాలనీలో ఉన్నామండి. ఇక్కడైతే చాలా మంది నిరుపేదలకు అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అయితే ఇచ్చారు. కానీ ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ అనేది సరిగ్గా లేకనైతే తీవ్ర ఇబ్బందులు అయితే గురవుతున్నారు. మనం లోపలికి వెళ్ళి ఆ సమస్య ఏంటిదని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనమైతే ఇప్పుడు కేసీఆర్ నగర్ కాలనీలో ఉన్నామండి. సో ఇక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అనేది కరెక్ట్ గా లేదు. అసలు గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా అసలు పట్టించుకోవట్లేదు. చూస్తున్నట్టయితే మురికి నీరు అనేది బయటకు వస్తుంది. సెప్టిక్ ట్యాంక్ వాటర్ కూడా అవి బయటకు వచ్చి మురుగు అంటే స్మెల్ అనేది చాలా దారుణంగా కూడా వస్తుంది. ఒక 5-10 నిమిషాల సేపు ఇక్కడ ఉంటేనే చాలా దారుణమైన స్మెల్ అనేది వస్తుంది. సో ఇక్కడ చాలా మంది చిన్న పిల్లలు కూడా ఉన్నారు, వృద్ధులు కూడా ఉన్నారు. మాకు చాలా అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి మేడం, అసలు పట్టించుకునే నాదుడే లేడు అని చెప్పేసి అంటున్నారు. ఒకసారి మనం వారిని అడుగుదాము, అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ దాకా వస్తేనే మనకి ఇలాంటి సమస్యలు ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది మనకు బయట పడుతున్నాయి కాబట్టి సో మనం ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అది అంటే వీకమంటే ఎట్లా వీకుతారు? అది అంత ఎట్లా చేస్తారు చెప్పుర్రి. నిన్న అక్కడ వీక్తే అన్ని పేలకలు, గలీజు పేలకలు. అంత వీకమంటే అంత అన్నం కూడా తినలేదు. ఇవన్నీ అవుతున్నాయి. ఇది ఘోరం. ఇవన్నీ ఘోరం చేయబట్టి కైకిలు ఇచ్చినా ఎవరైనా వీకరు. అమ్మ మేడం నువ్వు చెప్తున్నా, ఎవ్వరు వీకరు. ఆ 1000 రూపాయలు ఇచ్చిన వీకరు, 500 ఇచ్చిన వీకరు. నాకు అన్నం కూడా తినబుద్ధి కాలే. ఇప్పుడే సంచి ఎత్తుకొని పేరు మేము ఉందట. అయితే గింత ఘోరం ఉంటే ఎట్లుంటది? ఆ పేలకలు ఎవరు తీసేస్తారు? అన్ని ఏరిగిన పేలకలు ఇవన్నీ అన్ని చేస్తే గలీజ్ చేస్తే అంత వాళ్ళు చేస్తారు.
వాటర్ పోతలేవు. అదేంది దోమలు తయారైనా కానీ మొత్తం పిల్లలు వామిటింగ్స్, ఇట్లా జ్వరాలు అనేటివి వస్తున్నాయి. మళ్ళీ సెప్టిక్ ట్యాంకులు కూడా స్మెల్కు పిల్లలు, పెద్దోళ్ళమే మనము భరించుకుంటలేం మేడం. స్మెల్కి ఏంది, స్కూల్కి వచ్చిందంటే పిల్లలు కోసేపు ఆడుకుందామన్నా కూడా వాళ్ళు ఆడుకునే అంత కూడా లేదు పిల్లలకి.
స్మెల్, దోమలు కొట్టుడు.
దోమలు కుడుతున్నాయి, అవి వాసనకు మాత్రం తట్టుకోలేకపోతున్నాం మేడం. ఇది ఒకటి దయచేసి ఇది ఒకటైతే క్లియరెన్స్ చేయండి.
అన్నం తినేటప్పుడు కూడా మేడం తినడానికి కూడా ఒక 10 నిమిషాలు కూడా కూర్చుండి తినడానికి కూడా అవకాశం లేకుండా ఉన్నది. ఇంట్లో కూడా ఇంట్లోకి వత్తది, డోర్ పెట్టుకొని తింటున్నాం లోపల. పిల్లలు ఎట్లుంటది మేడం, చిన్న పిల్లలు ఆడుకుంటారు. ఆ మోరు వాటర్ ఎట్లా నిలిచిపోయినాయి.
ఏమంటున్నారు మరి, అడగట్లేదా మరి మీరు గ్రామ పంచాయతీ?
ఎవరు పట్టించుకోరు మేడం. గ్రామ పంచాయతీ నుండి వస్తారు, ఆ ఫోటోలు కొట్టుకుంటారు, పోతారు అంతే.
వాళ్ళ
ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఆ మోరి ఇదేంటి మున్సిపల్ వాళ్ళు అవి చెత్త చెదారం తీసేస్తారు అంతే. వాళ్ళదేముంది మేడం, మనమే గలీజ్గా చేసుకోబడుతుంది, వాళ్ళు ఏం చేస్తారు, తీసేస్తారు. వాళ్ళు కూడా వాటర్ పోయేటట్టు చేస్తారు కానీ వాళ్ళు కూడా అన్ని చేస్తారు పాపం. వాళ్ళు కూడా ఇబ్బంది పడుతారు. అందులో దిగి మరీ తీసేస్తారు. సీసా వక్కలు వాళ్ళకు కూడా ఉంటాయి కదా మేడం ఫ్యామిలీ, సీసా వక్కలు అందులో అన్ని వాడేస్తారు మొత్తం. ఆ మోర్ అక్కడ నుంచి ఆ బ్లాక్ నుంచి ఈ బ్లాక్ దాకా అన్ని వాటర్ ఇక్కడికే, మొత్తం డ్రైనేజ్ మొత్తం ఇక్కడికే.
ఇక్కడ దాదాపు ఎన్ని ఉన్నాయి బ్లాక్స్? ఎన్ని ఉన్నాయి?
14 మేడం, 14 ఉన్నారు.
14.
14 దాంట్లో మొత్తం మంది ఉన్నారు, మొత్తం మంది.
చెప్పండి.
108 బ్లాక్లు ఉన్నాయి. 108 బ్లాక్లకి మొత్తం వాటర్ అన్ని అక్కడ వాటర్ అన్ని ఇక్కడికే వస్తాయి. సెప్టిక్ ట్యాంక్ కూడా లీకేజ్ అవుతుంది. దాని గురించి కూడా మస్తు మందికి మేము కంప్లైంట్ ఇచ్చినాం. గ్రామ పంచాయతీ పోయినాం. గ్రామ పంచాయతీ పోతే వచ్చి ఫోటోలు తీసుకుంటూ చేపిస్తా అంటారు. ఇప్పుడు మా నుంచి లేదు, సర్పంచ్ లేడు, ఆయన అందులో ఉంటే ఆయన కూడా లేరు అని చెప్పారు. వచ్చే సంవత్సరం చూద్దామా ఇప్పుడు చూద్దామా అంటే ఇప్పటిదాకా ఎన్ని రోజులు ఇట్లా ఎన్ని రోజులు తిరగమంటారు మేడం? ఇప్పుడు ఇచ్చి 3 సంవత్సరాలు అవుతుంది.
ఇది ఇక్కడ ఇచ్చా
డబుల్ బెడ్రూమ్ వచ్చి 3 సంవత్సరాల నుంచి సమస్య లేని, 3 సంవత్సరాలు అవుతుంది.
డబుల్ బెడ్రూమ్ వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది.
ఆ 3 సంవత్సరాల నుంచి ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎంతమంది మేము పోయినాం గ్రామ పంచాయతీ కొంచెం చెప్పినాం. ఇక్కడ బ్లాక్ లో పెద్ద మనిషి ఉంటాడు ఒక ఆయనకు కూడా చెప్పినాం. ఆయన కూడా పోయి చెప్పిండు, సమస్య ఉందని కూడా చెప్పిండు. చెప్పినా వాళ్ళు పట్టించుకోలేరు. పట్టించుకోగానే మొన్న ఒక ఆయన వీడియో తీసుకునేందుకు వచ్చిండు వార్తను. అలా కూడా అదే సమస్య పేపర్ వేస్తే నిన్న ఎంఆర్ఓ గిట్ల అందరు వచ్చి చెక్ చేసి పోయారు మేడం.
ఏమన్నారు?
చేసిపోయారు. బ్లాక్ లెవెల్ ఉంటలేరు, 21 మంది బ్లాక్లు వెళ్ళినాయి, రాలేరు, రాలేరు అని చెకప్ చేసుకొని వెళ్ళారు.
ఇంకా రాలేరు అంటే ఇక్కడ
ఈ దాని గురించి అయితే వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఒక
పిల్లలకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పిల్లలు చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వచ్చినాక ఆడుకుందామన్నా కానీ అలా ఆడుకుంటలేరు. తెలంగాణ కిటికీ తీసి ఇక్కడనే కిచెన్ వచ్చింది మేడం. వచ్చిన వాళ్ళకి కిటికీ తీసి అందుకుందామన్నా కానీ ఈ స్మెల్ అంతా వస్తుంది. అది సమస్య ఇప్పుడు ఇక్కడ. దయచేసి ఈ పట్టించుకొని చేపియాలి డైరెక్ట్ క్లాస్. అది మొత్తం లీకేజ్ ఉంది మేడం. 3 సంవత్సరాల నుంచి అది ఇంతవరకు కూడా కాల్ చేయలేరు. అది సమస్య మాకు.
మీరు వచ్చినప్పటి నుంచి కూడా దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎవరు పట్టించుకోలేరు. మేము చెప్పినాం, కంప్లైంట్ చెప్పినాం, చేసినా పట్టించుకుంటలేరు. గ్రామ పంచాయతీకి పోయినా పట్టించుకోలేరు. మా గ్రామ పంచాయతీ పోతే వీళ్ళని పని చేసే వాళ్ళని తోలిస్తారు, మున్సిపాలిటీ వాళ్ళని తోలిస్తారు. అది క్లీన్ చేసిపోతుర్రు మొత్తం. వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ క్లీన్ చేస్తారు. క్లీన్ చేసినా కానీ మళ్ళీ అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ వచ్చే వరకు మళ్ళీ ఎప్పటికైనా జమ అవుతుంది.
మొత్తం జామ్ అయిపోతుంది మేడం. ఇది మొత్తం పందులు
అది సమస్య మేడం. దయచేసి మీరు ఇది ఎక్కడ దాకా పై దాకా పోయినా సరే కానీ చెయ్యాలి, చేపిచ్చేటట్టు చూడండి, అంతే మాకు కావాల్సిన కోరిక.
నిజంగా ఘోరం అవుతుంది మేడం. ఘోరం అంటే ఘోరం. ఇది మొత్తం అదంతా ఈడుకోలు వచ్చి ఇదంతా జామ్ అయిపోతుంది మేడం. ఈడుకోలు అది కాలువ కన్నా ఇస్తలేరు. ఇది సిబ్బంది వస్తున్నారు మేడం, సిబ్బంది వస్తున్నారు కానీ ఇది ఎవ్వరు పట్టించుకుంటలేరు దీని గురించి. ఈ ఇలా ఉన్న సిబ్బంది పెద్ద మనుషులు అంటారు, ఇది అంటారు, అది అంటారు, కానీ దీని గురించి మాత్రం ఖచ్చితంగా పట్టించుకుంటలేరు. ఈడ ఉండే ఆ మనుషులంతా ఏందమ్మా, దోమలకు మాకు పాములకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు తాము పందులైనవి మొత్తము అంత వాసన.
మొత్తం బాగా ప్రాబ్లం అవుతుందమ్మా.
పాములు కూడా వస్తున్నాయా?
కింద ఉన్న వాళ్ళు కింద ఇప్పుడు కింద బ్లాక్లు ఉంటారు కదా, కింద కొంచెం దర్వాజా ఇచ్చినా కానీ అందులోకి ఏం పాము వస్తుంది, తేళ్ళు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, చెడుగులు వస్తున్నాయి. ఆ ప్రాబ్లాలు కూడా కొన్ని ఉన్నాయి. అంతే మస్తు ప్రాబ్లాలు ఉన్నాయి మేడం, చెప్పుకోవాలంటే మస్తు ప్రాబ్లాలు ఉన్నాయి. కానీ ఎవరికైనా చెప్పినా కానీ మేము గ్రామ పంచాయతీలకు పోయి చెప్పినా కానీ వాళ్ళు రాలేరు, పట్టించుకోలేరు ఇంతవరకు. పట్టించుకోవాలంటే వీళ్ళ మున్సిపాలిటీ వాళ్ళని తోలిస్తారు, చేపిస్తారు అంతే. కానీ ఇది ఒకటి మోరి కట్టమని చెప్తున్నాం మేము. ఈ మోరి ఇట్లా ఇప్పుడు ఇవి ఎట్లా కట్టిర్రు అట్లా కడితే ఆ మోరి ఉండాలి.
ఖచ్చితంగా మోరైతే ఉండాలి.
ఒకటి గది ఒకటి ప్రాబ్లం, అది లీక్ అయినది, సెప్టిక్ ట్యాంక్ లీక్ అయింది. ఆ లీక్ అయిన ప్రాబ్లం తీసేయాలి. 3 సంవత్సరాల నుంచి అది ఇంతవరకు ఖాళీ కూడా చేయలేరు మేడం. ఇంతవరకు కూడా అది అందులో పోయి పైపు పెట్టి ఎవరితో కాల్ చెప్పియలేరు, చేయలేరు. అది మొత్తం నిండింది మేడం. ఇప్పుడు అక్కడ ఎవరన్నా పై మిస్లు అదే ఏదన్నా బాల్ పడ్డదని క్రికెట్ ఆడుకుంటా పిల్లలు బాల్ పడ్డదని పోతే అలా పడతారు కంపల్సరీ. అది అట్టేనే ఉంది, ఇట్లా పెడితే కూలిపోతుంది మొత్తం. అది ప్రాబ్లాలు ఉన్నాయి మేడం ఇక్కడ.
ఏమైంది?
ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
దోమలు కుడుతున్నాయా?
మీకేడొస్తుంది కానీ వాసన మాకే.
అక్కడికి ఇక్కడికి ఉన్నది.
చెప్పండి.
ఇది ఒక పిల్లలు దుంకారంటే ఇది మేడం, ఇది ఎంత ఘోరం అది. ఇది అవస్థ పిల్లలు ఒక అంత ఘోరం ఇది.
అది చూస్తే ఇంతే ఉంది కదా మేడం, లోతు బాగుంటది.
వాళ్ళు ఏం చేస్తారు పాపం, తీస్తారు పోతారు.
తీతురు పోతురు వాళ్ళు మళ్ళా పడబట్టే, మళ్ళా పడబట్టే వాళ్ళు ఏం చేస్తారు?
తీస్తుర్రు మళ్ళా వాళ్ళు ఎప్పుడు మేము గ్రామ పంచాయతీ పోయినప్పుడల్లా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి సాఫ్ చేసి పోతుర్రు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసిపోతుర్రు.
ఈ మోరి ఇక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంది? ఇది
ఈ మోరీ ఇక్కడ నుంచి మన
అక్కడ దాకా ఉంది,
ఆడకున్న కాలువ ఇది
బిల్డింగ్ దాకా, ఆ బిల్డింగ్ నుంచి అటు అక్కడ రాకుంది మేడం, మెయిన్ రోడ్డు.
మెయిన్ రోడ్ దాకా
మెయిన్ రోడ్ దాకా ఇది కాలువ అన్నట్టు మేడం,
ఇది మెయిన్ కాలువ మేడం. ఇది ఎట్లా తెలుసా, పొలంలో వాటర్ వస్తుంది చూడు ఫస్ట్ బిల్డింగ్ అన్నప్పుడు ఇది మెయిన్ కాలువ, అంటే వాటర్ కాలువ.
కాలువ మేడం, ఇది కాలువ,
ఎక్కడ నుంచి మన సత్తపిల్ల కాడికి వెళ్ళి కాలువ అన్నట్టు మెయిన్ కాలువ ఇది, వాటర్ కాలువ.
ఇది కాలువ.
ఆ వాటర్ కాలువ, ఆ వాటర్ కాలువ ఇది మెయిన్.
నీళ్ళ కాలువనే అది.
మోరు చేసిర్రు.
మోరీ చేసిర్రు, ఇప్పుడు వాటర్ బంద్ చేసిర్రు.
మళ్ళా పాల కేంద్రం కూడా ఈయనకే వస్తుంది.
ఆ వాటర్ బంద్ చేసిర్రు, వాటర్ ఉన్నా ఇది అంతా వెళ్ళిపోతుంది సార్, మొత్తం వెళ్ళిపోతుంది. వాటర్ బంద్ చేసి వాటర్ ఇటు వస్తలేరు, ఇక ఇటు రాణిస్తలేరు.
ఇక మోరు నీళ్ళే ఇవన్నీ.
ఇది అన్ని మోరీలు మెయిన్ పొలాలాగా చేసుకున్నారు అప్పుడే వాళ్ళు చేసుకున్నాడు వెనకటి. అది ఇది కాలువ
ఇంట్లో కలుస్తుంది అది.
సత్తపిల్లకాయ నుంచి వస్తుంది ఈ కాలువ, మెయిన్ కాలువ ఇది.
ఇది పెద్ద కాలువ మేడం,
కిందపూర్ నుంచి వస్తుంది మేడం ఈ కాలువ. ఇక్కడ ఒక చెరువు ఉంది చూడు సత్తపిల్ల కాడ, అదే చెరువు వాటర్ ఇక్కడికి వస్తాయి. ఇడితే కట్టి ఇడిస్తే ఇక్కడికి వస్తాయి.
అప్పుడు మేడం మీ ఒక్కటి సాఫ్ చేస్తే మాకు ఏ టెన్షన్ ఉండదు. ఈ గడ్డి పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారమ్మా, మేమంతా బతకసాము మేము.
ఉంటే నుంచి 3 సంవత్సరాల నుంచి చేస్తా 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 అని చేస్తలేరు.
చూసారు కదండి, ఇక్కడైతే చాలా రకాల సమస్యలు అయితే ఉంది. ముఖ్యంగా డ్రైనేజీ సమస్య, దాని వల్ల మాకైతే చాలా అనారోగ్య సమస్యలు అయితే వస్తున్నాయి. డెంగ్యూ, మలేరియా. పిల్లలు కూడా బయటకు వచ్చి ఆడుకోవడానికి కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకంటే వాసన వస్తుంది, ఆ వాసన వల్ల మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళైతే వాపోతున్నారు. చాలా సార్లు మేము అధికారులకైతే చెప్పాము, కానీ వాళ్ళైతే మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అసలు ఎవరు కూడా వచ్చి అసలు చూడడం కూడా లేదు, దానిపైన కూడా అసలు శ్రద్ధ కూడా తీసుకోవడం లేదని చెప్పేసి అయితే వాళ్ళైతే వాపోతున్నారు. సో ఇదండి ఎల్లారెడ్డిపేటలో ఉన్నటువంటి కేసీఆర్ నగర్ కాలనీ వాసుల ఇబ్బందులు. ఒక ఇల్లు మాత్రమే ఉంది కానీ వాళ్ళకైతే చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఇక్కడికి వస్తేనే వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనేది మనకైతే బయటపడతాయి. ముఖ్యంగా వాటర్ సమస్య కూడా ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, అలాగే వాటర్ లీకేజ్ సమస్య కూడా ఉంది. సో పైపుల నుంచి కూడా వాటర్ అనేది లీకేజ్ అవుతుంది. సో దానిపైన కూడా దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాం మేడం. అసలు ఎవరు కూడా రావడం లేదు, పట్టించుకోవడం లేదు.
మేము అధికారుల దృష్టి కూడా చాలా సార్లు తీసుకెళ్ళాము అని చెప్పేసి అయితే వాళ్ళైతే వాపోయారు.